హాయ్ ఫ్రెండ్స్, నేను KS Prasad, Arunasiva@YOUR CHANNEL. ఈరోజు మీకు వీడియోలో మనం పొరపాటున మిస్టేక్గా ఎవరికైనా రాంగ్ డబ్బులు పంపించామనుకోండి, చాలామంది పొరపాటున ఒకరి బదులు మరొకరికి డబ్బులు పంపిస్తుంటారు. అలాంటి సమయంలో ఏమాత్రం అప్రమత్తంగా ఉండి దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. గూగుల్ పేలో పంపితే 100419015 7. గూగుల్ పే అయితే 18004190157. ఫోన్పే అయితే 08068727374. ఫోన్పే అయితే 08068727374. అలాగే పేటిఎం అయితే 01204456456. పేటిఎం వారు 01204456456. బిహెచ్ఐఎంలో అయితే 18001201740, 18001201740. బిఐఎంలో అయితే నెంబర్లకు ఫోన్ చేయాలి. వారికి సమస్య గురించి చెబితే తిరిగి అకౌంట్కి వచ్చేలా చర్యలు తీసుకుంటారు. లేదా ఎన్పిసిఐ వెబ్సైట్లో కంప్లైంట్ అనేది ఇవ్వాలి. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.